Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Singer Chitra ఈ పేరు తెలియని వారు ఉండరు. దశాబ్దాలుగా సినిమా సంగీత ప్రపంచంలో వేలాది పాటలతో తనదైన ముద్ర వేశారు. ఎన్నో పాటలకు తన అద్భుతమైన గాత్రంతో ప్రాణం పోశారు. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ భాషలలో అనేక పాటలతో ప్రేక్షకులను మెస్మరైజ్ చేశారు చిత్ర. ఆమె అభిమానించేవారు తప్ప విమర్శించేవారు చాలా తక్కువ. చక్కని చిరునవ్వు, అద్భుతమైన గాత్రంతో ఆడియన్స్ హృదయాలను దోచుకున్నారు సింగర్ చిత్ర. ఇప్పటికీ వరుస సినిమాలతో బిజీగా ఉన్న చిత్రకు ఇటీవల ప్రమాదం జరిగిందంటూ కొన్ని వార్తలు వెలువడ్డాయి. ఇప్పుడు ఆమె చేతికి కట్టుతో కనిపించడంతో ఆ వార్తలు నిజమని తెలిసిపోయింది. ఈ క్రమంలోనే తాజాగా స్టార్ సింగర్ సీజన్ టెన్లో జడ్జిగా పాల్గొన్న చిత్ర తనకు జరిగిన ప్రమాదంపై స్పందించారు. తనకు చెన్నైలో విమ చెన్నై విమానాశ్రయంలో ప్రమాదం జరిగినట్లు తెలిపింది. హైదరాబాద్ వెళ్ళడానికి చెన్నై విమానాశ్రయంలో నిలబడి ఉన్నాను. భద్రతా తనిఖీ తర్వాత మా హస్బెండ్ కోసం ఎదురు చూస్తున్నాను. దీంతో అక్కడికి చాలామంది ఫొటోస్ తీయడానికి వచ్చారు. ఈ సమయంలో ఎవరో నాతో ఫోటో తీసుకోవాలనే ఉత్సాహంలో నా కాలు వెనుక టేబుల్ మీద ఉంచాల్సిన ట్రేని వదిలి వెళ్ళారు. నేను దాన్ని చూడలేదు. ఫొటోస్ తీసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. నేను వెనక్కి నడవడానికి కాలు పెట్టాను. దీంతో నా కాలు ట్రేకి తగిలి బ్యాలెన్స్ తప్పి పడిపోయాను. దీంతో నా భుజం దగ్గర ఎముక పక్కకు జరిగింది. దాదాపు అంగుళంన్నర కిందకు ఎముక జరిగింది. వెంటనే నన్ను ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. డాక్ డాక్టర్స్ ఎముకను సరిచేశారు. మూడు వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సూచించారు. అలాగే మరో మూడు నెలలు నేను జాగ్రత్తగా ఉండాలని చెప్పారంటూ చిత్ర చెప్పుకొచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో చిత్ర త్వరగా కోలుకోవాలని కామెంట్ చేస్తున్నారు నేటిజన్స్. చిత్ర త్వరగా నయమవ్వాలని కోరుకుంటుంది మన ఛానల్ తరపున. Thank you.